వైఎస్ షర్మిల రాజశేఖర రెడ్డి కుమార్తె, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి చెల్లి. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు ఆయన కోసం పాదయాత్ర చేసిన ఒక ఆడబిడ్డ వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యురాలు. ఆ తర్వాత నాకు ఆంధ్రాతో పని లేదు, తెలంగాణలో రాజకీయం కోసం తెలంగాణకు వచ్చి వైఎస్ఆర్ టీపీ పెట్టి పాదయాత్ర చేసి 3200 కిలోమీటర్లు నడిచి తనకంటూ ఒక రాజకీయ ఎజెండా, రాజకీయ పార్టీ, రాజకీయ ఆలోచన విధానంతో షర్మిల ముందుకొచ్చారు. అయితే 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన ఈ సందర్భంలో ఆమె తెలంగాణలో కొన్ని కీలకమైన కామెంట్ చేశారు. ఆ కామెంట్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన ఈ కాంగ్రెస్ పార్టీ మీద కూడా ఆమె కొన్ని వ్యాఖ్యలు చేశారు. ప్రజా ప్రస్థానం అనే ఒక పాదయాత్ర ప్రోగ్రాంలో ఆమె చేసిన వ్యాఖ్యలు కొద్ది రోజుల క్రితం, కొన్ని నెలల క్రితం చేసిన వ్యాఖ్యలను ఒకసారి విందాం.
అమ్మా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏముందమ్మా? రేవంత్ రెడ్డి ఒక దొంగ ఉన్నాడు. దేవుడా, మరి రాజశేఖర రెడ్డి గారిని ఎక్కడ గౌరవిస్తున్నారమ్మా? కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని ఒక దొంగలాగా ఎఫ్ఐఆర్ లో చేర్చింది కాంగ్రెస్ పార్టీ ఆయన పేరుని. 30 సంవత్సరాలు సేవ చేసుకుని రాజశేఖర రెడ్డి గారి బ్రతికున్నంత కాలం ఇంద్రుడు చంద్రుడు అని పోగిరారే. మరి రాజశేఖర రెడ్డి గారు ఆ పార్టీని 2 సార్లు ఇక్కడే కాదు కేంద్రంలో కూడా అధికారంలోకి తెచ్చాడే. మరి అలాంటి ఆయన చచ్చిపోతే ఆయన పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చిన పార్టీ ఏది? కాంగ్రెస్ పార్టీయే కదా. మరి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి మోసం చేయలేదా? మరి రాజశేఖర రెడ్డి గారిని వెన్నుపోటు పొడిచింది కాంగ్రెస్ పార్టీ కదా. మరి ఎందుకేయాలయ్యా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు? ఎలా ఉంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ? అసలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవడు? ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయిన ఒక దొంగ. నడపండి అమ్మా, నడపండి. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలోకి మీలాంటి వాళ్ళకి ఎప్పటికైనా అవకాశం ఓపెనే ఉంది. రండి, ఆహ్వానిస్తున్నాం, అందరూ చేరండి. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి మాత్రమే మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన తీసుకొచ్చే సత్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయదు. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు పోయినాక కాంగ్రెస్ పార్టీనే 5 సంవత్సరాల అధికారంలో ఉంది. మరి ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ సాధించలేదు రాజశేఖర రెడ్డి గారి ఘనత. రాజశేఖర రెడ్డి గారే కాంగ్రెస్ పార్టీకి ఘనత సాధించి పెట్టారు. అది వాస్తవం.
కొన్ని నెలల క్రితం పాదయాత్ర చేసే సందర్భంలో చేసిన వ్యాఖ్యలు ఇవి. సడన్గా ఈ 3, 4, 5 నెలల్లో ఏం మార్పు వచ్చింది? రాజశేఖర రెడ్డిని అన్యాయంగా చంపేసిన పార్టీ, కేసులు పెట్టిన పార్టీ అని చెప్పిన షర్మిల ఇప్పుడు వైఎస్ కుటుంబానికి సోనియా గాంధీ అన్యాయం చేయలేదని ఈ 4-5 నెలల క్రితం మధ్యలో ఆమె రియలైజ్ అయ్యారా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే దేనికైనా సిద్ధం, అవసరమైతే ఆంధ్రప్రదేశ్కి కూడా సిద్ధం, అండమానైనా సిద్ధం అనే అంత డిసిప్లిన్ ఇప్పుడు షర్మిలకి రావటం వెనుక ఏం ఆలోచన విధానం మారింది, ఎక్కడ జ్ఞానోదయం అయింది అనేది ఇప్పుడు ఆమె పట్ల అత్యంత సన్నిహితులుగా ఉన్నవాళ్ళు కావచ్చు, రాజశేఖర రెడ్డి కుటుంబానికి బాగా ఇష్టపడేవాళ్ళు కావచ్చు, సూటిగా ప్రశ్నించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అదేవిధంగా షర్మిల తెలంగాణలో రాజన్న రాజ్యం తీసుకొస్తాము, రాజన్న రాజ్యం తీసుకొస్తామని పదే పదే 3800 కిలోమీటర్ల పాటు ఏదైతే పాదయాత్ర చేసినారో ఊరూరా చెప్పుకొచ్చారు. సరే, తెలంగాణలో పోటీ చేయలేదు, తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం అంటూ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి నేను రాజన్న రాజ్యం ఆల్రెడీ తీసుకొచ్చాను, నేను నడుపుతున్నాను అని అంటున్నారు. సొంత అన్నయ్య తీసుకొచ్చానని చెప్తున్న రాజన్న రాజ్యం కాదని చెప్పి ఇందిరమ్మ రాజ్యం కోసం, సోనియా గాంధీ కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం షర్మిల పనిచేస్తారా, లేదంటే ఇందిరమ్మ రాజ్యంలో రాజన్న రాజ్యాన్ని తీసుకొస్తానని చెప్పి చెప్తారా? ఏ ఎజెండాతో ఆంధ్రప్రదేశ్కి వెళ్తారు షర్మిల వెళ్తే అనేది ఇప్పుడు ఒక కీలకమైన పాయింట్. ఇక అదేవిధంగా కుటుంబ పరంగా హైలీ సెన్సిటివ్, అదేవిధంగా రాజకీయ పరంగా చూస్తే Rajasekhara Reddy as a family man కింద చూస్తారు. కుటుంబ సభ్యులందరూ ఆయన కలివిడిగా కుటుంబ సభ్యులందరితో కలిసికట్టుగా ఉన్న ఒక ఎపీరియన్స్ మాత్రమే ఇప్పటి వరకు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కనిపించింది. ఇప్పుడు ఆ కుటుంబంలో రాజకీయంగా ఒక చీలిక వచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకొని ఉన్నారు. షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేశారు. ఈ నేపథ్యంలో ఆంధ్ర రాజకీయాల్లో కూడా వెళ్లాల్సి వస్తే పార్టీ ఆదేశిస్తే వెళ్తామంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తామన్నారు. That means తన సొంత అన్నకు వ్యతిరేకంగా షర్మిల ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయటానికి సిద్ధమయ్యారా? ఒకవేళ అంత సిద్ధమయ్యే పరిస్థితికి కారణమైన అంశాలేంటి? కుటుంబాన్ని, అన్నయ్యని లేదంటే ఇతరత్ర కాదని కాంగ్రెస్ పార్టీలో తన గత ఆలోచన కంటే భిన్నంగా వెళ్ళి ఇప్పుడు ఆమె అక్కడ పనిచేయాలన్నంత బలమైన కోరిక, కాంక్షకు వెనుక కారణం ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్న వస్తుంది. దీనికి షర్మిలే సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక అదేవిధంగా తెలంగాణలో షర్మిల 3800 కిలోమీటర్లు నడిచారు, పాదయాత్ర చేశారు, ఒక రాజకీయ ఎజెండా పెట్టారు. పార్టీల్లో ఉన్న ఇతర పార్టీల నుంచి ప్రాపర్ రెస్పాన్స్ రాకపోయినా తెలంగాణలో తనదైన రాజకీయం చేయాలనుకున్నారు. అది ఎన్నికలకు వచ్చేసరికి సాధ్యం కాదనుకున్నారో ఏమనుకున్నారో తెలియదు, ఎన్నికల్లో పోటీ చేయలేదు. కానీ తన ద్వారా ఒక 31 సీట్లు గెలిచారని చెప్పుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నాయకులు యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు విలీనం సందర్భంగా షర్మిల ఢిల్లీలో విలీన ప్రక్రియ జరుగుతున్న తర్వాత, జరిగిన తర్వాత అక్కడ మొత్తం చూస్తే స్టేజ్ మీద మొత్తం ఉన్నది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. విలీనం చేస్తుంది తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అక్కడ డయాస్ మీద ఉందంతా చూస్తే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు డయాస్ మీద ఉన్నారు. తెలంగాణకు సంబంధించిన ఏ ఒక్క నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు షర్మిల విలీన ప్రక్రియలో లేకపోవటం అనేది క్లియర్గా అర్థమవుతుంది. షర్మిలని తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ నాయకులు యాక్సెప్ట్ చేయట్లేదని ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి పార్టీలో పిసిసి అధ్యక్షుడిగా ఆమె రాకను ఆక్షేపించారు, విభేదించారు. ఇప్పుడు కూడా ఆమెను పార్టీలో జాయిన్ చేసుకుంటున్న ఈ సందర్భంలో కూడా ఆయన ఢిల్లీలోనే Revanth Reddy party AICC meetings కోసం ఢిల్లీలోనే ఉన్నారు. కానీ విలీన ప్రక్రియలో ఎక్కడా కనిపించలేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలంగాణ నాయకులు చాలామంది ఢిల్లీలో ఉన్నారు, కానీ వాళ్ళు ఎక్కడా విలీన ప్రక్రియలో కనిపించలేదు. కేవలం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నాయకులు మాత్రమే అక్కడ కనిపించారు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి సంబంధించిన కొంతమంది షర్మిల అనుచరులుగా చెప్పబడుతున్న వాళ్ళు అక్కడ కనిపించారు. దీని వెనుక కారణం ఏంటి? భవిష్యత్తులో తెలంగాణ కాంగ్రెస్ షర్మిలను తెలంగాణలో యాక్సెప్ట్ చేయదనే సంకేతాలు ఈ రూపంలో మనకి క్లియర్ కట్గా కనిపించినాయా? కాంగ్రెస్ పార్టీ కూడా ఆమెను తెలంగాణ తప్ప ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాల్లో వాడుకోవటానికి రాజకీయంగా ఆమెను పనిచేయించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా అనే సంకేతాలు కూడా వస్తున్నాయి. తద్వారా తెలంగాణలో పనిచేయని షర్మిల ఇమేజ్ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తునిస్తుందని కాంగ్రెస్ పార్టీ ఎలా నమ్ముతుంది, షర్మిల ఎలా నమ్ముతుంది అనేది కూడా బిగ్ క్వశ్చన్గా మనకి కనిపిస్తుంది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వైవి సుబ్బారెడ్డి, రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఆయన కూడా భాగస్వాములు. ఆయన క్లియర్ కట్గా రియాక్షన్ ఇస్తూ షర్మిల కాంగ్రెస్లో చేరిన నష్టం లేదని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆయనతో పాటుగా కొడాలి నాని లాంటి వాళ్ళు కొత్త లాజిక్లు తీసుకొని వస్తూ ఉన్నారు. షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేస్తే పెద్ద ప్రయోజనం, చేరితే పెద్ద ప్రయోజనం లేదని. వాళ్ళ లాజిక్లకు ఒక అర్థం ఉంది. కొడాలి నాని ఏమన్నారు విందాం.
ఆ నాయకులను తెచ్చాం, ఈ నాయకులను తెచ్చాం, ఏ నాయకులను తెచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి వనగూడేది ఏమీ లేదు, మాకు ఊడేది ఏమీ లేదు. ఇప్పుడు ఎన్టీ రామారావు కూతురు బీజేపీకి అధ్యక్షురాలు, జాతీయ పార్టీకి. ఎంత వస్తుంది తెలుగుదేశం పార్టీ ఓటింగ్ బీజేపీకి? రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీకి అధ్యక్షురాలు అవుద్ది. అయితే ఎంత వెళ్తుంది పార్టీ ఓటింగు?
సో కొడాలి నాని కొత్త లాజిక్ తీసుకొస్తున్నారు. పురంధరేశ్వరికి షర్మిలకి లింక్ పెట్టి చూపిస్తున్నారు. పురంధరేశ్వరి క్రియేట్ చేయని ఇంపాక్ట్ షర్మిల ఏం క్రియేట్ చేయగలుగుతుందని. కానీ షర్మిల భర్త అనిల్ మాత్రం డిఫరెంట్ ఒపీనియన్ వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు విలీన ప్రక్రియలో ఆయన కూడా అక్కడ డయాస్ మీద ఉన్నారు. ఆయన ఏమన్నారు ఒకసారి విందాం.
And do you think that your joining, your merging the Congress party, merging your party in Congress party will have an impact on the Andhra Pradesh politics?
Think so. Yeah, it will, I think. It will definitely. I don't know, wherever the Congress party asks her to do it, she'll do it, but we will fight for the good cause. She'll fight for the good cause.
So last question, how tough it was to take a decision when Jagan, your brother-in-law?
So whatever party takes a decision, we will abide by it. That's all. Thank you.
So Jaganmohan Reddy మీద ఫైట్ చేయాలన్నా, అక్కడ రాజకీయం చేయాలన్నా, ఏం చేయాలన్నా పార్టీ డిసైడ్ చేస్తే మేము రెడీ అంటున్నారు షర్మిల అంటున్నారు, భర్త అనిల్ అంటున్నారు. అదేవిధంగా ఇంపాక్ట్ కూడా ఉంటుందని అంటున్నారు. కొడాలి నాని, వైవి సుబ్బారెడ్డి ఇంపాక్ట్ ఉండదు అంటున్నారు. అదేవిధంగా భర్త అనిల్, షర్మిల పార్టీకి కట్టుబడి ఉంటాం, ఇంపాక్ట్ ఉంటుందని అంటున్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయం చాలా కీలకంగా ఆసక్తికరంగా మారబోతోంది.